నిలబడరా అభి, నిలబడు. ఏయ్
అన్న టెంట్
రా, ఎటు పోతున్నావు? ఎడికి పోతున్నావు? మూల మూల నిలబడు.
మీది అయిపోయినాక నేను తీసుకుంటాను.
నేను జర్ర నేను చేసా మామ, జర్ర పని మీద ఉన్నా.
శనార్థులు ఇలా మంచిగా ఉన్నారా? నేను మీ పల్లె ప్రవీణ్. చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ, సూటిగా సుత్తి లేకుండా సలానికి వచ్చే సర్ప్రైజ్ చేస్తా. మళ్ళీ అన్ని వినాయక చవితి నుంచి దేశ దేవి నవరాత్రులు అన్ని కూడా పురస్కరించుకొని తెలంగాణ ఆంధ్ర మొత్తం కూడా తిరుక్కుంటూ తిరుక్కుంటూ గ్లోబల్ ఫౌండేషన్ మీటెన్ న్యూస్ మరియు పీపీఆర్ మీడియా బ్రాడ్కాస్టింగ్ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి సామూహిక హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా ఈ రోజు విజయదశమిని పురస్కరించుకొని చెర్లపల్లికి వచ్చాము. జైలు కాదండి, అమ్మవారి దగ్గరకు వచ్చినాము. చక్కగా ఉదయం నుంచి కూడా మీకు తొమ్మిది రోజుల నవరాత్రులు చూపించుకుంటా. మరి ఈ రోజు విజయదశమి రోజు మనకు అదృష్టం అనుకోవాలి. విజయదశమి రోజు అమ్మవారి ప్రోగ్రాం వచ్చింది. ఈ అమ్మవారి ప్రోగ్రాం మన అన్న T Rajesh singer, folk singer, అదేవిధంగా కార్తీక్ అన్న వారి ఆహ్వానం మేరకు నేను కూడా రావడం జరిగింది. నిజంగా అదృష్టం ఉంటే భాగ్యం ఉంటుందంట, భాగ్యం ఉంటే ఆనిముత్యం ఉంటుంది అన్నట్టుగా ఈ రోజున ఇక పిల్లగాడు సీరియస్ సీరియస్గా మాట్లాడదామని మనసు మనసుమైన దమ్ము దుబాయ్ చెప్పుడు తక్కువ చూపించడం ఎక్కువ. భగత్ సింగ్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అమ్మవారికి చెర్లపల్లిలో అమ్మవారి నవరాత్రులు చేస్తున్నారు. ఎంతో వైభవంగా నాకు కూడా ఎంతో కలగా కొట్టింది. కాబట్టి మరి మనం చెప్పుడు కంటే వాళ్ళు చెప్తేనే బాగుంటుంది, మనం చూపిద్దాం. ఎందుకంటే చెప్పుడు తక్కువ చేసి చూపించడం బాగు చేద్దాం. ఎందుకంటే వాళ్ళే చెప్తుంటే, వాళ్ళ చరిత్రలు చెప్తుంటే మనం ఇంకా పది మందికి తెలియజేస్తామని కోరుకుంటూ ఇక రాండ్రి అన్న వాళ్ళతో మాట్లాడిద్దాం. విజయదశమి శుభాకాంక్షలు మీకు కూడా తెలియజేసుకుంటూ, ఏమన్నా అక్కడిక్కడ నైన్టీలు లేవు కానీ ఎయిటీలు పెట్టుకోండి దగ్గర. నమస్తే, మీ పేరు?
వంశీరాజన.
ఓకే అన్న, ఈ యొక్క నవరాత్రులు ఎప్పటి నుంచి చేస్తున్నారు? ఏ సంవత్సరం నుంచి ప్రారంభించినారు?
ఇది గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం అన్న. ఇది twenty fifth year, silver jubilee year అనమాట.
ఓకే
భగత్ సింగ్ యూత్ అనేది ఒక టూ థౌజండ్ టూ థౌజండ్లో ఏర్పడ్డది అనమాట ఇది.
ఓకే,
అప్పటి నుంచి వెళ్ళి ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా ఏ ఒడిదుడుకులు లేకుండా చాలా నీట్గా, చాలా పద్ధతిగా. ఇంకోటి కుల మత ఏమంటారు మళ్ళా ఏమంటారు ఇది భేద ఏ భేదాలు లేకుండా, చాలా చిన్న పెద్ద ఏ భేదాలు
చిన్న చిన్న పెద్ద భేదాలు లేకుండా.
సర్వ మతాలతోని.
లేకుండా చాలా నీట్గా సాంప్రదాయంగా ఈ ఫెస్టివల్ అనేది జరుపుకుంటాం మనం.
ఓకే
నవరాత్రులు అనేది చాలా నీట్గా నిష్టగా ఇరవై ఐదు ఏమంటారు తొమ్మిది రోజులు చాలా నిష్టగా. ఈసారి పదకొండు రోజులు వచ్చింది.
ఓకే
అయితే కొంతమందికి కొంత మా మామయ్య వాళ్ళు స్టార్ట్ చేశారు ఇది వాస్తవానికి.
ఓకే
ఈ ఇయర్ వాళ్ళకి కొంచెం సృష్టి వచ్చి పక్క జరిగారు.
ఓకే
ఇక మేము ముంగట ఉండాల్సి వచ్చింది. నేను, మా తమ్ముడు, మా తమ్ముళ్ళు ఇద్దరు, మా మామ, ఇంకొక మామ, అందరూ మా బ్రదర్స్ అందరూ ఉండి దగ్గరుండి ఈ ప్రోగ్రామ్ని ఇంత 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 ఘనంగా సక్సెస్ ఇచ్చారు మాకు.
okay ఓకే అన్న, సాధారణంగా వినాయకుని పెట్టాలంటే ఎవరన్నా చిన్న పిల్లవాడిని కానించి పెడతారు.
అందరికీ చాలా thanks.
కానీ అమ్మవారిని పెట్టాలంటే ఒక శక్తి కావాలి, ఒక భుక్తి కావాలి, ఒక మంత్రం కావాలి.
అవును,
వినాయకుని పెట్టినట్టు అడప దడప పెట్టుకుంటే కాదు.
కాదు కాదు అది కాదు.
తొమ్మిది రోజులు ఏ మాత్రం చిన్న పొరపాటు అయినా స్టేజ్ మీదనే అలంకరణ అనేది మనిషికి చూపిస్తుందంట.
అవును వాస్తవం.
మరి ఇట్లా అమ్మవారు మీకు కలలో వచ్చి చెప్పడం జరిగిందా, లేకుంటే ఎట్లా ఇక్కడ అమ్మవారు పెట్టడానికి కారణం ఏంది అసలు?
అది ఇక్కడ ఏంటంటే భగత్ సింగ్ యూత్ అనేది ఏర్పడింది కడియాల బూచయ్య అని మా తాతయ్య ఉంటాడు ఇక్కడ.
ఓకే
ఆయన ఆయన ఆధ్వర్యంలో ఇది ఏమంటారు క్లబ్ అనేది ఏర్పడ్డది, భగత్ సింగ్ క్లబ్ అని.
ఓకే ఓకే
సో దాని నుంచి వెళ్ళి ఒక క్లబ్ పెట్టి ఒకటే ఆట పోటీలు కాకుండా ఒక భక్తిపరమైన ఆ, ఒక మార్గం ఎంచుకుంటే బాగుంటుంది అని చెప్పి చెర్లపల్లి బస్ స్టాప్లో టూ థౌజండ్ టూ థౌజండ్ ఇయర్లో మా కడియాల తా పోచయ్య అని మా తాత ఆయన ఆయన పెట్టిండు.
ఓకే. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది.
ఇరవై ఐదు సంవత్సరాల కింద ఆయన పెట్టిండు.
ఓకే.
ఆ, ఇక ఈ ఈ మధ్యనే ఆయన కాలం చేశారు.
ఓకే. అమ్మవారేనా ఇంకా ఏమన్నా కార్యక్రమాలు చేస్తుంటారమ్మా?
ఆ వినాయక వినాయకుని కూడా పెడతాం. భగత్ సింగ్ పేరు మీద వినాయకులు ఉంటాయి, టోర్నమెంట్లు ఉంటాయి, చాలా సంఘ సేవా కార్యక్రమాలు చాలా ఉంటాయి, బ్లడ్ బ్లడ్ డొనేషన్ క్యాంపులు చాలా ఉంటాయి.
ఇక్కడేనా? ఓకే. ఓకే. ఇంకెవరన్నా ఇంకెవరన్నారా? ఓకేనా? Thank you అన్న. మీరందరూ కూడా ఇదే విధంగా ముందుకు వెళ్ళాలని, మరి మీకు కూడా మన వీటెన్ మరియు global foundation and cultural convener Telangana ఆంధ్రప్రదేశ్కి మా రాజేష్ అన్న కోరిక మేరకు రావడం జరిగింది.
అన్న చాలా ఎంటర్టైన్ చేశారు మమ్మల్ని.
మరి మీరందరికి కూడా ఎప్పుడు కవరేజ్ ఉన్నా మేము వస్తాము, ఖచ్చితంగా మీకు కవరేజ్ చేస్తాం రాజేష్ అన్న తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you very much అన్న.
చేతులు ఉన్న వాళ్ళు సపోర్ట్ కొట్టరు, లేని వాళ్ళు నన్ను కొట్టరు, లేదన్న ఒకటి కొట్టరు. జోలో మాతాకి బోల్ దుర్గా భవానీ మాతాకి. Thank you. Support చేయకుండా బోల్ భగత్ సింగ్ యూత్ అసోసియేషన్కి thank you.